హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రూప తలని విరూపాక్షి తన ఒడిలో పెట్టుకొని ఇక రూపని జోకొడుతూ ఉంటుంది. అది చూసిన ప్రతాప్ షాక్ అయిపోతాడు. అప్పుడు ప్రతాప్ ఈ విధంగా అంటూ ఉంటాడు, ఎప్పుడైతే ఏదైతే జరగకూడదు అనుకున్నానో అదే జరిగింది అన్న ప్రతాప్ మాటలు విన్న రాజు ఒక్కసారిగా షాక్ అయిపోయి, అంటే విరూపాక్షి అమ్మగారంటే ఈవిడేనా, రూప కన్న తల్లి ఈవిడేనా అని చెప్పి రాజు షాక్ అయిపోతాడు. మరి రాజుకు నిజంగానే విరూపాక్షి రూప తల్లి అని ప్రతాప్కి భార్య అన్న సంగతి తెలుసుకుంటున్నాడా? నిజంగా రూప, ప్రతాప్ అలాగే విరూపాక్షి ముగ్గురును కూడా ఒక్కటి చేయబోతున్నాడా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రాజు దగ్గరికి రూప వచ్చి ఈ విధంగా అంటూ ఉంటుంది, రాజు నాకు చాలా సంతోషంగా ఉంది తెలుసా, నన్ను ఎప్పుడు కూడా వెన్నంటే ఉండి నన్ను ముందుకు పంపిస్తున్నావు, చాలా అంటే చాలా ఆనందంగా ఉంది రాజు అని చెప్పగానే రూపని దగ్గరికి తీసుకొని రాజు ఇక రూప నుదుటిన ముద్దు పెడతాడు. రాజుని మాత్రం రూప గట్టిగా గుండెలకు హత్తుకొని చాలా అంటే చాలా సంబరపడిపోతూ ఉంటుంది. ఇకపోతే విరూపాక్షి రూపగదిలోనే పడుకోవటం, రూప నిద్రపోతూ ఉంటుంది. విరూపాక్షి అప్పుడే ఇక నిద్రలో నుంచి బయటకు వచ్చి రూపని చూసి, ఏంటి రూప ఎక్కడ ఉంది అని చెప్పి జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. విరూపాక్షి రోడ్డు పైన విజయాంబిక దీపక్కి దొరకకుండా పారిపోవటం, అనుకోకుండా రాజు రూపంలో కారు ఎదురుగా రోడ్డు మీద పడడంతో రాజు రూప ఇద్దరు కూడా తనని హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఇంటికి తీసుకొచ్చి తనకి ట్రీట్మెంట్ ఇప్పించి అంతా కూడా చేసిన విషయం అంతా కూడా గుర్తు చేసుకుంటూ, రూప నేను నీకు ఒక్కసారి జన్మనిచ్చినందుకు నువ్వు నాకు ఎన్నోసార్లు పునర్జన్మనిచ్చావమ్మా, నీ తల్లిని నువ్వు ఎన్నిసార్లు కాపాడుకుంటావమ్మా అని చెప్పేసి చాలా బాధపడుతూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. వెంటనే రూప నిద్రపోవడం చూసి, నీకు ఒక జీవితాన్ని ఇవ్వాలని ఎన్నోసార్లు ఎంతో తాపత్రయపడ్డానమ్మా, కానీ ఆ విజయాంబిక దీపక్ ఎన్నిసార్లు నన్ను ఇక చంపాలని బెదిరించాలని చూశారు, ఎన్నోసార్లు బంధించారు. వీళ్ళకు తోడు ఇప్పుడు ఆ గౌతమ్ గాడు కూడా పోగయ్యాడు. నిన్ను రాబందుల్లాగా పీక్కొని తినడానికే వీళ్ళందరూ ఒక్కటయ్యారమ్మా అని చెప్పేసి ఈ విధంగా విరూపాక్షి రూప వైపు చూస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది.
వెంటనే ఇక రూప, నిన్ను కన్నప్పుడు నేను ఎంతో సంబరపడిపోయానమ్మా. నువ్వు కడుపులో ఉన్నప్పుడు ఎన్నోసార్లు తొమ్మిది నెలలు ఎదురు చూసి నిన్ను నా చేతులతో ఎత్తుకొని మురిసిపోయాను. అంతకంటే ఎక్కువగా ఇప్పుడు సంబరపడిపోతున్నానమ్మా అని చెప్పేసి రూప తలని ఇక విరూపాక్షి తన ఒడిలో పెట్టుకొని చాలా అంటే చాలా మురిసిపోతూ ఉంటుంది. విజయాంబిక దీపక్ మాత్రం, దీది ఎన్నిసార్లు తప్పించుకుంటుందిరా, ఎన్నోసార్లు దాన్ని బంధిస్తూనే వచ్చాం, పేపర్ల మీద సంతకం పెట్టమంటే పెట్టట్లేదు, ఎప్పటికీ ఈ ఆస్తి మనకి సొంతం అవుతుందో ఏమో తలుచుకుంటేనే నాకు ఏమీ అర్థం కావట్లేదు దీపక్ అనగానే, అవును మమ్మీ, అది ఎక్కడ ఉన్నా సరే దానిని ఖచ్చితంగా పట్టుకొని తీరాల్సిందే, ఈసారి అస్సలు దానిని ప్రాణాలతో వదిలేయొద్దు అనగానే, మన పని అయితే తనని ప్రాణాలతో మాత్రం ఎందుకు ఉండనిస్తాం దీపక్ అని చెప్పేసి విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇకపోతే రూప తలని ఒడిలో పెట్టుకున్న విరూపాక్షి ఇలా అంటూ ఉంటుంది, ప్రతాప్కి ఎదురు పడాలని ఎన్నోసార్లు అనుకున్నానమ్మా, ఈరోజు ఎలాగైనా సరే మీ నాన్నకంట పడతాను, ఎందుకు అంటే నీ భవిష్యత్తు కోసం మాత్రమే నువ్వు సంతోషంగా ఉండాలని అనుకుంటున్నానమ్మా తల్లి అని చెప్పేసి రూప ఇక నుదుటిన ముద్దు పెట్టి రూపకి ఇక బెడ్షీట్ కప్పి తను బయటకు వచ్చి ప్రతాప్ నిద్రపోతూ ఉంటే ప్రతాప్ దగ్గర నించొని సూర్య సూర్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. ప్రతాప్ బాగా నిద్రపోతూ ఉంటాడు. వెంటనే విరూపాక్షి ఇదంతా చెప్తూ ఉంటుంది, మన రూప జీవితాన్ని నాశనం చేయాలని కంకణం కట్టుకున్నారు విజయాంబిక దీపక్ ఆ గౌతమ్. మన కూతురు జీవితం నాశనం చేయటమే పనిగా పెట్టుకున్న వాళ్ళను నేనేమి చేయలేకపోయినా సరే కానీ నీ కంటపడి జరిగిందంతా చెప్పాలని వచ్చాను సూర్య అని చెప్పేసి అంటూ ఉంటే అది చూసిన విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి తనని కిడ్నాప్ చేసి మళ్ళీ వెనక్కి తీసుకొని వెళ్ళిపోతారు. అప్పుడే ఇక ఒక్కసారిగా ఉన్నట్టుండి విరూపాక్షి అని చెప్పి ప్రతాప్ ఇక ఉక్కిరి బిక్కిరైపోయి పైకి లేస్తాడు. వెంటనే జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక మంచినీళ్ళు తాగటానికి నిద్రలో నుంచి లేచి తాగుతూ ఉండగా అక్కడే ఇక విరూపాక్షి నోరు మూసి విజయాంబిక దీపక్ ప్రతాప్ ఎక్కడ చూస్తాడో అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ప్రతాప్ ఇక నీళ్లు తాగి పడుకోగానే విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా విరూపాక్షిని గదిలోనికి లాక్కొని వెళ్తారు. ముందు ఈ పేపర్ల మీద సంతకం పెడతావా పెట్టవా అనగానే సంతకం పెట్టను, నా కూతురు జీవితాన్ని నాశనం చేయాలని చూస్తారా, పేపర్ల మీద సంతకం పెట్టను, ఒక్కసారి నన్ను సూర్యతో మాట్లాడనివ్వండి, కావాలంటే అప్పుడు మీరు ఎక్కడ సంతకం పెట్టమంటే అక్కడ సంతకం పెడతాను అని చెప్పి ఈ విధంగా అంటూ ఉంటుంది విరూపాక్షి. ముందు పేపర్ల మీద సంతకం పెట్టు, నిన్ను ఆ తర్వాత ఏం చేయాలో మాకు తెలుసు అనగానే సంతకం పెట్టను అని చెప్పేసి విరూపాక్షి చేతిలో విజయాంబిక చేతిలో ఉన్న పేపర్లన్నీ కూడా విరూపాక్షి కింద విసిరేయడంతో విజయాంబికకు కోపం వచ్చి విరూపాక్షి చెంప పగలగొడుతుంది. వెంటనే ఇక విరూపాక్షి స్పృహ తప్పి దీపక్ మీద పడిపోవడంతో మమ్మీ వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి తాడు తీసుకురాపో అనగానే కుర్చీ ఇచ్చి తాడు తీసుకొచ్చేస్తుంది. ఇక విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా విరూపాక్షిని కట్టిపడేస్తారు ఒక స్టోర్ రూమ్లో. ఇకపోతే రూప నిద్రలేచి అటు ఇటు చూసేసరికి విరూపాక్షి ఎక్కడా కనిపించదు. ఎక్కడా కనిపించకపోవడంతో ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. ఇక మందారం వస్తుంది. ఏంటమ్మాయి గారు ఏమైంది అనగానే ఆవిడ కారు అది అని చెప్తూ ఉంటే ఆవిడ మీ గదిలో ఉన్నారు కదా అమ్మాయి గారు అని అంటూ ఉంటే లేదు మందారం, ఆవిడ ఎక్కడికి వెళ్ళారో అర్థం కావట్లేదు అని చెప్పేసి అంటూ ఉంటే ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. అప్పుడే విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా ఆ గదిలో నుంచి రావడం చూసిన రూప వీళ్ళేంటి ఎక్కడి నుంచి వస్తున్నారు, ఆవిడని మళ్ళీ ఏదైనా చేశారా ఏంటి అని చెప్పి చాలా కంగారు పడిపోతూ ఉంటారు. కానీ విరూపాక్షి చెప్పిన మాటని గుర్తు పెట్టుకుంటూ ఉంటారు విజయాంబిక దీపక్. రూపకి మీ గురించి అంతా చెప్పాను అనడంతో నిజంగా రూపకి మన గురించి తెలిసిపోయిందంటావా దీపక్ అని చెప్పి విజయాంబిక అనగానే లేదు మమ్మీ, ఖచ్చితంగా తెలిసి ఉంటే విరూపాక్షి అత్తని రూప ఖచ్చితంగా ఇంటికి తీసుకురాదు. ఎందుకు అంటే మామయ్య చంపేస్తాడు కాబట్టి. మామయ్య మాట కాదని రూప ఎలాగూ ఇక విరూపాక్షి అత్తని తీసుకురాదు. మన పని అవ్వగానే దాని అంతు చూసేద్దాం. ఈలోపు రూపని కూడా నేను దక్కించుకుంటాను, మందారాన్ని చంపేద్దాం మమ్మీ అనగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. ప్రతాప్ ఎక్కడికో ఫంక్షన్కి వెళ్ళాలి అని చెప్పడంతో మందారం ఇక షర్ట్ని ఐరన్ చేస్తూ ఉంటుంది. వెంటనే అటు నుంచి వచ్చిన రూప ఏం చేస్తున్నావు అనగానే పెద్దయ్య గారు ఎక్కడో ఫంక్షన్కి వెళ్తారంట అమ్మగారు, నేను ఇక ఈ షర్ట్ని ఐరన్ చేస్తాను అని చెప్పగానే అది చూసిన విజయాంబిక ఇదే తడువుగా ఎలాగైనా కరెంట్ షాక్ కొట్టి మందారాన్ని చంపేయాలని ప్లాన్ చేస్తూ ఉంటుంది. వెంటనే మందారానికి ఫోన్ రావడంతో మందారం పక్కకి వెళ్తుంది. విజయాంబిక వచ్చి వైరుని కట్ చేస్తుంది. మరి మందారం నిజంగా వచ్చి చూసుకోకుండా స్విచ్ చేయగానే కరెంట్ షాక్ కొట్టి మందారం ఇక చావు బ్రతుకుల మధ్య పోరాడుతుందా, లేదా ఎవరు తీసిన గోతులో వాళ్ళే పడతారు అన్నట్లుగా విజయాంబికకే ప్రమాదం జరగబోతుందా, ఏం జరుగుతుంది?